Hi sweetie, అందమైన ఆడపిల్ల బెదిరినప్పుడు మరింత అందంగా కనిపిస్తుంది. అందుకే ఆ ఏర్పాటు చేశాను. By the by, may I know your sweet name please?
Laila.
చాలా మంది మజ్నూలు అయిపోయి ఉంటారు నిన్ను చూసి. ఇక్కడికి వచ్చిన పని?
ఛీ, పెద్ద హీమానివి. ఓ మగాడి గదికి ఆడది ఎందుకు వస్తుందో తెలీదా?
తెలుసు తెలుసు, ఏదో కావాలనే వస్తుంది. అయితే అది మనస్సు ప్రాణము తెలియాలిగా.
ప్రేమించే మనసు మగాడిస్తే ప్రాణం నేనిస్తా.
నీలాంటి అందమైన ఆడపిల్ల ప్రాణం ఇచ్చిన అందమే, తీసుకున్న అందమే.
మీరు చాలా అడ్వాన్సు.
నా చోటుకు నువ్వు అడ్వాన్స్గా రాగాలేంది. నేను కోరుకున్న ఈ ఆనందంలోకి నేను అడ్వాన్స్ అవటం తప్పంటావా?
నేనెవరూ తెలియకుండానే.
తెలిసినంత వరకు 100% ఆర్ధానమనే అర్థమైంది. మిగతాది తెలుసుకోవాలనే ఈ ప్రయత్నం.
నేనెందుకొచ్చానో తెలుసా?
నన్ను చంపటానికి. అదే నీ అందంతో.
ఎవరు?
అయితే నీలాంటి అందమైన ఆడపిల్ల అయి ఉండాలి.
చిపా.
I'm sorry darling, ఈ టైంలో ఎలిజబెత్ టైలర్ వచ్చినా నీ ముందు దిగదురిపే. చూడు, ఎవరు వచ్చినా 5 నిమిషాలు మాట్లాడి పంపించేస్తాను. ఈ 5 నిమిషాలు నువ్వు ఆ బాత్రూంలో ఉండు please. You darling please come on, I say come on. <laughs> Okay darling, just 5 minutes.